Hallelujah. Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవ జనాంగం బాగున్నారు అందరూ, అందరి క్షేమమని నమ్ముతా ఉన్నాం. ఈ మధ్య కాలంలో చిన్న మరి శోధన వచ్చింది. ఆ శోధన కొరకు చాలా ప్రార్థన చేశాను. మరి కొంతమందికి ఎవరికి చెప్పలేదు, కానీ నేను నా ఆత్మీయ కుమారుడు గోపి కలిసి చాలా ప్రార్థన చేసాం. ప్రార్థనకు దేవుడు కొంత జవాబు వచ్చింది. కొంత జవాబు కోసం మేము చూస్తున్నాం. అది తర్వాత దేవుడు దాన్ని క్లియర్ అయిన తర్వాత మీ అందరికీ చెప్పాలని కోరుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా శోధన కొరకు ప్రార్థన చేయాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే దైవజనుల గురించి మీరు ప్రార్థన చేస్తే నేను బాగుంటే మీకు చక్కటి వర్తమానం ఇస్తాను, చక్కటి వాక్యం చెప్పి మిమ్మల్ని బలపరుస్తాను. మీ కొరకు రాత్రి పగలు కన్నీళ్ళు కాచి ప్రార్థన చేస్తాను. కాబట్టి శోధన నుంచి దేవుడు నన్ను విడిపించలాగున మీరు ప్రార్థించాలని కోరుతా ఉన్నాను. ఇదేంటి ఈ శోధన ఏంటంటే అధికారంలో నుంచి వచ్చిన శోధన. ఈ అధికారులు మనసు మార్చేటట్లుగా మీరు అందరూ ప్రార్థించాలని కోరుతున్నాను. అది కూడా చిన్న భూమి విషయంలో చాలా శోధన వచ్చింది. దాని విషయంలో మీరు ఉపవాస ప్రార్థనలో ప్రార్థన చేయాలని కోరుతున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ కొరకు ఓ చక్కని మాట చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. ఎందుకంటే ప్రార్థన ద్వారా సమస్తమును సాధ్యం. ప్రార్థన లేకపోతే మనం ఏమీ చేయలేము. అధికారులున్నా, పెద్దలున్నా, మనవాళ్ళ నాయకులుగా ఉన్నా, ఎంతమంది ఉన్నా ప్రభు సాయం లేనిది ఏమవ్వదండి. కాబట్టి ప్రార్థన ఆగిపోయిందేమో, సమస్యలు ఎక్కువ అవుతున్నాయేమో, కష్టకాలంలో సమస్య కాలంలో ప్రార్థించమని ప్రభు మనకి చెప్పారు. కాబట్టి యాకోబు గారు ఒక చక్కని మాట చెప్తాడు. యాకోబు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయంలో తొమ్మిది పది వచనాల్లో ఒక మాట ఉంది, చదువుతారు వినండి, చదవండి.
వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి.
వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడుడి, మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి.
మీ నవ్వు దుఃఖమునకును, మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును.
ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన. దేవునికి స్తోత్రం. వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడవండి అన్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, అనేక సార్లు మన గోడు, మన బాధ, మనకున్న చింతలు, సమస్యలు ఊరోళ్ళకి వీళ్ళకి వాళ్ళకి ఇరుగు పొరుగు వాళ్ళందరూ చెప్పి బాధపడతా ఉంటాం. వాళ్ళ దగ్గర ఏడుస్తూ ఉంటాం. ఎవరి దగ్గర ఏడవాలో వాళ్ళ దగ్గర ఏడవం, కానీ లోక సంబంధులైన వారి దగ్గర, లోక మనుషుల దగ్గర చెప్పి బాధపడి వేకలు పడి ఏడుస్తూ ఉంటాం. కానీ ప్రభు దగ్గర ఏడుస్తే ఫలితం ఉంది. ఆయన దగ్గర కన్నీళ్ళు కారుస్తే ఫలితం ఉంది. ఆయన దగ్గర వ్యాకులు పడితే మనకు సమాధానం దొరుకుతుంది. కాబట్టి వీళ్ళతో వాళ్ళతో మనం చెప్పకుండా ప్రభుతో చెప్పి ఏడవడం మనం నేర్చుకుందామండి. అలా మీరు చేస్తున్నారా?
నీ భర్త బాధ పెట్టినా, లేక నీ భార్య బాధ పెట్టినా, నీ కుటుంబీకులు నీ బంధువర్గాలు బాధ పెట్టినా, లేకపోతే నీ బిడ్డలే నేను బాధ పెట్టినా, ఇరుగు పొరుగు వాళ్ళు నీకు బాధ పెడుతున్నా, నువ్వు దేవునికి చెప్పడం నేర్చుకో. బయట వాళ్ళకి ఎవరికైనా చెప్పినట్లే అది ఎక్కువైపోద్ది, నీకే చిన్న చూపు చూస్తారు. ఎందుకంటే నీకున్న గౌరవం పోగొడతారు. కాబట్టి దేవుని సన్నిధిలో వేకుల పడి నేర్చుకోండి, ఏడవడం నేర్చుకోండి, ప్రార్థించడం నేర్చుకోండి, గుండెలు బాదుకోండి. అది ఏ సమస్య అయినా, అది జటిలమైనదైనా కఠినమైనదైనా, ఏదైనా ప్రభు దగ్గర చెప్పి ఏడుద్దామండి. ఇంకో విషయం కూడా చెప్తున్నాడు, ప్రభు దృష్టికి, ఎవరి దృష్టికి? వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తగ్గించుకుంటావు బాగానే ఉంది, కానీ ప్రభు దృష్టికి తగ్గించుకుంటున్నావా? అనేక సార్లు అధికారం దగ్గర తగ్గించుకుంటారు, ఇంకెవరైనా పొగిడితే తగ్గించుకుంటారు, ఈయనకు ఉన్న తగ్గింపు ఇంకెవరికి లేదన్నట్టుగా మెచ్చుకున్నట్టుగా తగ్గించుకుంటారు. ఇవన్నీ దేవుడు చూస్తాడండి. మీరు ప్రభు దృష్టికి తగ్గించుకున్నారా లేదా, లోబడుతున్నారా లేదా, విధేయత చూపుతున్నారా లేదా, తగ్గించుకోండి. మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, ప్రభు దృష్టికి తగ్గించుకోండి. అప్పుడు ఆయన మిమ్మలను హెచ్చించు. నువ్వు హెచ్చించబడాలంటే, ఆస్వాదించబడాలంటే, దీవించబడాలంటే దేవుని బిడ్డలారా, దైవ దృష్టికి నువ్వు తగ్గించుకో, మాటలు తగ్గించుకో, నీ ప్రవర్తనలో విపరీతమైన ధోరణి ఉందేమో తగ్గించుకో, ఎక్కువగా మాట్లాడుతున్నావేమో తగ్గించుకో, వీళ్ళ మీద వాళ్ళ మీద తిరగబడుతున్నావేమో తగ్గించుకో. నువ్వు తగ్గించుకున్నట్లయితే హెచ్చించబడతావు. ఎందుకంటే ఆ తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద ఏమిటి అణిగి మణిగి ఉండడం నేర్చుకోండి, దీన మనస్కులై ఉండడం నేర్చుకోండి. అప్పుడు మీరు హెచ్చించబడతారు. ఏ విషయంలో నువ్వు తగ్గించబడుతున్నావు దేవుడు చూస్తాడు. కాబట్టి దేవుడే ఒకరు హెచ్చించును, ఒకరు తగ్గించును. కాబట్టి ఉదయకాల సమయంలో వేకలు పడు, ఏడు, ప్రార్థన చేయి, నీ గోడంతా దేవునికి చెప్పు, ప్రార్థన చేసుకుని ప్రభు సన్నిధిలో ముందుకు సాగు. అది ఎలాంటి జటిలమైన సమస్య అయినా దేవుడే చేస్తాడు. కాబట్టి మధ్యకాలం శోధన చెప్పానే నేను రెండు దినములు నిద్రపోలేదండి. ఏడుపు తప్ప మరొకటి లేదండి. గుండెలు బాదుకుని ఏడ్చాను. దేవుడు అనేక మందిని సమకూర్చాడు, అధికారుల దగ్గర తీసుకుని వెళ్ళాడు, మా పక్షాన మాట్లాడుతున్నాడు దేవుడు. అందుకే ఈ పొందిన ఆనందం, సంతోషం మీతో పంచుకుంటున్నాను. మీరు కూడా ప్రార్థించండి, మీరు పొందుకోండి. అలాంటి కృప మీ అందరికీ తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభువానికి వందనాలు. విత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపు చేయండి నాయన. ఇదిగో ప్రభు దృష్టికి మీరు మీరు తగ్గించుకోమన్నారు, తగ్గించుకొని నేర్పండి, ప్రార్థించడం నేర్పండి, వీళ్ళ గోల్ ప్రభు నీకు చెప్పుకోవడం నేర్పండి ఆయన. కృప చూపించి ఎవరైతే అనారోగ్యం ఉన్నట్లయితే, రోగంతో ఉన్నట్లయితే, బాధతో ఉన్నట్లయితే, సమస్యలు ఉన్నట్లయితే వాటన్నింటి విడుదలిచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసయ్య నమ్ముడుచున్నాము తండ్రి, ఆమేన్.